So, because they're all aspiring because of their background with which they are coming. Go back to
విద్యార్థుల కోసము, మరి మన వ్యవస్థ కోసము, గవర్నమెంట్ జూనియర్ కళాశాల వ్యవస్థ పర్సంటేజ్ పెంచడానికి, దాంట్లో కూడా ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్స్కి ఐఐటీలో కానివ్వండి, నీట్లో కానివ్వండి, మీరు నారాయణ గారి సార్తో మాట్లాడి మన స్టాఫ్ అందరికి కూడా మాకు కావాల్సిన.
స్టాఫ్ని మా దగ్గర సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళని కలిపి ఇంటరాక్షన్ డిస్కస్ చేయమనండి. ఈవినింగ్ మాట్లాడుతూ వస్తానని చెప్పాను యాక్చువల్గా. రేపు కాలేజ్, ఎందుకంటే నేను 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. పర్సెంట్ లోకల్ నెల్లూరు వాళ్ళకి సీట్లు ఇచ్చారు, 50% అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇచ్చారు, స్టేట్ మొత్తం కూడా ఇచ్చారు. అంతేకాకుండా నెల్లూరులో ఉన్న social welfare, BC welfare, tribal welfare ఏవైతే స్కూల్స్, కాలేజీలు ఉన్నాయో వాటిల్లో కూడా యాక్చువల్గా నారాయణ సిస్టమ్ ఈ ఫౌండేషన్ కోసం ఇంట్రొడ్యూస్ చేసాం. చాలా వెరీ సక్సెస్ఫుల్. అక్కడ మా నెల్లూరు మేయర్ అయితే ఆ ఐఐటి ఎన్ఐటి రిజల్ట్స్ వస్తే ఆయన పిల్లలందరినీ ఊరేగించాడు, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ. అయితే ఇప్పుడు యాక్చువల్గా అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ కూడా తీసేశారు ఈ గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి అక్కడ స్టార్ట్ చేస్తాం. సార్, ఈ నేపథ్యంలో యాక్చువల్గా మంత్రి గారు, మేడం వాళ్ళు ఆలోచించడం ఎలా స్టార్ట్ చేస్తామంటే, ఫస్ట్ అంటే ఐఐటి, నీట్ వీటి కోచింగ్ అని అన్నారు. ఫస్ట్ ఓకే అన్నాను. అయితే మనం నవంబర్ మిడిల్లో ఉన్నాం. నవంబర్ మిడిల్లో ఇప్పుడు స్టార్ట్ చేయటం అంత కరెక్ట్ కాదని మేడం చెప్పాను. ఎందుకంటే జనరల్గా ఏంటంటే డిసెంబర్ ఎండింగ్ తర్వాత, డిసెంబర్ 15 తర్వాత పిల్లలు అక్కడ కూడా ఈవెన్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా డిసెంబర్ 15 తర్వాత టోటల్గా ఇంటర్మీడియట్ మారిపోతారు. ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీకే ఈ మెరిటోరియస్ స్టూడెంట్స్ ముందు వచ్చేస్తారు, సార్ మేము వచ్చేస్తాం స్టార్ట్ చేయండి. వాళ్ళందరికీ ఏప్రిల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు జనరల్గా? ఏప్రిల్ 1.
చేసి ఐఐటి స్టూడెంట్స్కి ఏంటంటే we are completing syllabus 14 months, 2 years board syllabus, IIT syllabus 14 నెలలు అయిపోతుంది టాపర్స్కి, ఒక లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి. ఇంకో లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి ఒక 18 మంత్స్, అంటే 22 ఇయర్స్ కలిపి 24 మంత్స్ని క్యాలిక్యులేట్ చేస్తాం, ఏ ఇయర్ కాదు కాదు. అయితే below average students, average students అంటే వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయితే, సెకండ్ ఇయర్ సెకండ్ అయితే, ఇట్లా ఇందాక చెప్పారు 4 కేటగిరీ స్టూడెంట్స్ అని.